శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 4వ తారీఖు 2024వ సంవత్సరం శనివారం, శ్రీ కోదినామ సంవత్సరంలో ఉన్నాం. చైత్రమాసంలో కొనసాగుతూనే ఉంది. ఈరోజు తిథి ఏకాదశి, నక్షత్రం పూర్వభాద్ర. ఈరోజు మరో విశేషం, ఈరోజు నుండి చిన్న కర్తరి ప్రారంభమైనది. కాబట్టి సామాన్యమైనటువంటి పనులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది, రోజువారీ పనులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి వివాహాది శుభ కార్యక్రమాలకు అనుకూలమైనటువంటి కాలము కాదు. మరి కాబట్టి సర్వసాధారణమైనటువంటి పనులు, రోజువారీ పనులకు ముహూర్తం చూసుకొని వెళ్ళినట్లయితే కర్కాటక లగ్నం అన్నది ఈరోజు 12:57. తప్పదు అనేటువంటి రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, తప్పదు అనేటువంటి వ్యాపార కార్యక్రమాలకు కానివ్వండి, అలాంటి వాటికి లగ్నం అనేది కర్కాటకం కొనసాగుతుంది ఈరోజు 12:57. మరి ఇక ఈరోజు శనివారం కావున మేషము నుండి మీనము వరకు 12 రాసుల వారి మీద కూడాను శనిగ్రహం యొక్క ప్రభావం ఏర్పడుతుంది. ఈ శనీశ్వరుడు మెల్లిగా కదిలేటువంటి గ్రహం. ఒకదాని నుండి ఇంకొక గ్రహానికి అది మారుతుంది అంటే, రాశిలోకి ప్రవేశిస్తుంది అంటే ఈ గ్రహం 30 సంవత్సరాల వరకు పడుతుంది. కాబట్టి శని యొక్క ప్రభావం తొలగించుకోవాలి అంటే నల్ల చీమలకు పంచదార వితరణ చేయడం వలన వృద్ధులకు దుప్పట్లు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, గొడుగులు కానివ్వండి, తాగునీటి వసతి కానివ్వండి, ఇలాంటివి వసతులు ఏర్పాటు చేయడం కానీ చేయడం వలన శనిగ్రహం యొక్క తీవ్రత తగ్గుతుంది. ఇంకా 19,000 సార్లు శని జపం చేయడం వలన కూడాను శుభ ఫలితాలు ఉంటాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైః చరం అని చెప్పి ఈ ధ్యాన శ్లోకాన్ని పారాయణం చేయడం వలన శని తీవ్రత తగ్గుతుంది. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశివారు ఈ రోజంతా కూడాను విజయాన్ని పొందుతారు, జయాన్ని పొందుతారు, అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేయగలుగుతారు, సుఖాన్ని పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు సుఖ సౌఖ్య శాంతులను పొందుతారు, మంచి విందు భోజనాన్ని ఆరగిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు అలసటతో కూడినటువంటి పనులు చేయడానికి ఈరోజు గ్రహాలు కొంత మందగొడిగా ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మిథున రాశి వారు అలసటను తొలగించుకొని సోమర్తనానికి దూరంగా ఉండి చురుగ్గా పనుల్లో మీరు పార్టిసిపేట్ చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు అన్నింటా కూడాను విజయాన్ని పొందుతారు, అనుకున్నటువంటి పనులను సానుకూలంగా పూర్తి చేయగలుగుతారు.
తదుపరి సింహరాశి. సింహరాశి వారు అనుకున్నటువంటి విధంగా ఈరోజు అన్నింటా సక్సెస్ అవుతారు, విజయం వరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఒడిదుడుకులు ఏర్పడతాయి, సమస్యలు ఉంటాయి. తదుపరి తులారాశి. తులారాశి వారి రుణబాధలు తొలగి ఊరట చెందుతారు, శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అనుకోనటువంటి అతిథుల యొక్క రాక ఆనందాన్ని కలిగిస్తుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు సుఖాన్ని, ఆనందాన్ని ఈరోజు అనుభవిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు కొన్నింటి కష్టాలు ఎదుర్కొంటారు. ఆ సమయానికి ధనం అందక ఇబ్బంది పడతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజంతా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. శ్రీస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.